మళ్ళీ ట్రూజెట్ విమాన సర్వీసులు ప్రారంభించాలనుకుంటుంది. అనుమతుల కోసం ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న ప్రాంతీయ విమానయాన సంస్థ ట్రూజెట్ మళ్ళీ తన విమాన సంస్థ సర్వీసులు ప్రారంభించాలని సిద్ధమవుతుంది. ఇందుకోసం తన నిరంతర పత్రాన్ని ఎన్ఓసిని పునరుద్ధరించాలని కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖను అంటే ఎంఓసిఏలను ట్రూజెట్ దరఖాస్తు చేసినట్టు తెలిసింది. ఎంఓసిఏ ఇందుకు ఆమోదం తెలిపితే పౌర విమాన శాఖ డైరెక్టర్ జనరల్స్ నుంచి కంపెనీ తన పాత ఎయిర్ ఆపరేషన్ పర్మిట్ను పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. వీటికి తోడు కంపెనీ బోర్డులోని సభ్యుల నియామకం కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అనుమతి అవసరం. ఈ అనుమతులన్నీ పూర్తి చేసి ఆగస్టు కల్లా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మధ్య కాలంలో హైదరాబాద్ నుంచి మళ్ళీ కొద్ది కొద్దిపాటి ఏటీఆర్ టర్బో విమానాలతో ప్రాంతీయ విమాన సర్వీసులు ప్రారంభించాలని ట్రూజెట్ భావిస్తుందన్నమాట. వంద కోట్ల పెట్టుబడి. విమాన సర్వీసుల పునరుద్ధరణ కోసం ట్రూజెట్ యాజమాన్యం వంద కోట్ల వరకు పెట్టుబడి పెట్టబోతున్నట్టు సమాచారం. ఇందులో ఐదు ఏటీఆర్ విమానాలతో పాటు దేశంలోని కొన్ని ప్రధాన నగరాల మధ్య Airbus A three twenty విమాన సర్వీసులు కూడా ప్రారంభించాలని యోచిస్తుంది. ఖర్చులు తగ్గించుకునే ఏ త్రీ ట్వంటీ పాత విమానాలను ఆఫ్రికా లేదా ఇతర దేశాల నుంచి కొనాలని కంపెనీ యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సంవత్సరాంతం అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా లేదా వచ్చే ఏడాది ఆరంభంలో ఈ విమానాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ట్రూజెట్ చూస్తుంది. ఈ ఎయిర్ బస్ విమానాలను విశాఖ విమానాశ్రయం, ఏటీఆర్ విమానాలకు హైదరాబాద్ కేంద్రంగా ఎంచుకోవాలని ట్రూజెట్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ రాజీవ్ గాంధీ విమానాశ్రయం కేంద్రంగా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ట్రూజెట్ కార్యకలాపాలు సాగించింది. అయితే కోవిడ్ కారణంగా పరిస్థితులు తలకిందులు అవ్వడంతో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి తన కార్యకలాపాలను పూర్తిగా నిలిపేసింది ట్రూజెట్. ఇప్పుడు మళ్ళీ ప్రారంభించాలనుకుంటుంది ట్రూజెట్. ఇది ట్రూజెట్ యొక్క పరిస్థితి. అంటే ఇంతకుముందు ట్రూజెట్ అయిపోయింది. ఇది హైదరాబాద్ కేంద్రంగా రెండు వేల పదిహేనులో ఏర్పడింది. కానీ రెండు వేల ఇరవై రెండు కోవిడ్ దెబ్బతోటి మూసుకుపోయింది. ఇప్పుడు మళ్ళీ డెవలప్ అవ్వాలనుకుంటుంది వంద కోట్ల పెట్టుబడితోటి. అంటే ఏ ఏటీఆర్ విమానాలతో పాటు ఈ ఏటీఆర్ విమానాలు కాదు, చిన్న సాటి విమానాలతో పాటు కొన్ని ప్రధాన నగరాల మధ్య ఎయిర్ బస్ త్రీ ట్వంటీ కూడా ప్రారంభించాలనుకుంటుంది. అలాగే ఏ త్రీ ట్వంటీ ఉంటాయి కదా పాత విమానాలు ఆఫ్రికా లేదా ఇతర దేశాల నుంచి కొనాలని కూడా చూస్తుంది. అలాగే ఎయిర్ బస్ విమానాలను విశాఖ విమానాశ్రయం కానీ ఏటీఆర్ విమానాలను హైదరాబాద్ కేంద్రంగా పంచుకోవాలని చూస్తుంది అన్నమాట. ఈ విధంగా ఏటీఆర్ విమానాలను అక్కడ ఈ విశాఖ హైదరాబాద్లోని విమానాలని పెట్టుకుని వ్యా మళ్ళీ తన వ్యాపారాన్ని ప్రారంభించాలని చూస్తుందన్నమాట ట్రూజెట్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.